మేము చేసే వీడియోస్ మీ మొబైల్ కి చేసుకోండి శునకాలకు విశ్వాసం ఎక్కువ అందుకే వాటికి ఆహారం ఇచ్చి ప్రతి ఇంటా పెంచుకుంటూ ఉంటాం విశ్వాసానికి మార్పేరైన సునకాలు తమకు అన్నం పెట్టిన యజమానుల కోసం ఏమైనా చేస్తాయన్న సంగతి తెలిసిందే అలాంటి విశ్వాసాన్ని బ్రెజిల్ స్ట్రీట్ డాగ్స్ ప్రదర్శించాయి వివరాల్లోకి వెళితే ప్రతిరోజు అన్నం పెట్టే సీజర్ అనే వ్యక్తి ఇల్లులేని కారణంగా రోడ్డుపైనే జీవనం సాగిస్తున్నాడు అయితే అతడు తనకు ఆహారం లేకపోయినా ఆ వీధుల్లో ఉన్న సునకాలకు తనకు సంపాదించుకున్న ఆహారాన్ని పెట్టేవాడు అయితే ఇటీవల సీజర్ ఆసుపత్రిలో చేరాడు బలహీనత కారణంగా చికిత్స పొందిన సీజర్ ను చూసేందుకు ఆ వీధి కుక్కలు ఆసుపత్రి ముందు వచ్చి నిలబడ్డాయి అరగంట వరకు ఆ డాగ్స్ ఆసుపత్రి గేటు ముందు నిల్చున్నాయని తమ యజమాని బయటికి వచ్చేంత వరకు అవి అలానే నిల్చుండిపోయాయని ఆసుపత్రి సిబ్బంది నర్స్ క్రిస్మ ప్రిన్ తెలిపారు ఆపై సీజర్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాక సునకాలతో కలిసి ఆయన భోజనం చేశాడని వెల్లడించారు ఈ మేరకు వేచి చూస్తున్న నిలబడిన సునకాల ఫోటోను నర్స్ క్రిస్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ చేయండి ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి